ఇవేరువే మీవేనా? ఇవే మీవేనా? మీవేమన్నా? ఎంత చెప్తున్నా జత? ముప్పై ఆరు. ముప్పై ఆరు వేలు.
తీసుకోండి బాగా, రేపు యూట్యూబ్లో పెడతాం అయితే హోటల్లో పెట్టప్ప యూట్యూబ్లో బాగా.
ముప్పై ఆరు వేలు జత.
పన్నెండు వేలు చెప్తున్నా.
పన్నెండు వేలు జత, పన్నెండు వేలు. ఎంత చెప్పినారు జత? అయ్యా ఏరా ఎవరు వద్దాయప్ప. ఎంత చెప్తున్నా జత?
ఇవేనా? ఇరవై ఐదున్నర చెప్తాను.
ఇరవై ఐదున్నర జత పొటేలు. ఎంత చెప్పినారు జత? ఇరవై ఐదు. ఇరవై ఐదు వేలు జత. ఎంత చెప్పినారన్నా జత? ఎవరు నువ్వేనా? యూట్యూబ్ రేటా నాకు ఎంత చెప్తారు జత? జత పన్నెండున్నర చెప్పినావా?
పన్నెండున్నర చెప్పినా.
పన్నెండున్నర జత. ఏం చెప్తున్నా జత?
జత ఇరవై ఆరు వేలు చెప్పు.
ఇరవై ఆరు వేలు చెప్పినారా? జత ఇరవై ఆరు వేలు. ఎంత చెప్పినారు జత? ఎవరు ఆయననా? అద్దాలు పెట్టుకున్న ఆయననా? ఎట్లా చెప్పినారా జత?
పద్నాలుగు వేలు జత. జత ఇరవై ఎనిమిది వేలు.
జత ఇరవై ఎనిమిది వేలు. సింధనూరు కదా? సింధనూరు కదా? సింధనూరు.
సింధనూరు కుంకంపల్లి.
ఎట్లా చెప్పినారు జత?
ఇరవై ఎనిమిది వేలు.
సింధనూరు సింధనూరు పొట్టెల ఇరవై ఎనిమిది వేలు జత. సింధనూరు పొట్టెల్లో ఎట్లా చెప్పినారా?
ఎన్ని?
ఎన్ని జత ఎంత చెప్పినారు?
ఇరవై ఎనిమిది అట్లా చెప్తాను.
ఇరవై ఎనిమిదా? సింధనూరు పొట్టెళ్ళు ఇరవై ఎనిమిది వేలు జత చెప్పినారు జత. జత పద్ ఒకటి పదమూడు వేలు తల.
పదమూడు వేలు.
తల పదమూడు వేలు. సింధనూరు కదా?
సింధనూరు.
జత ఇరవై ఆరు చెప్పినా బా.
జత ఇరవై ఆరు వేలు పొట్టేళ్ళు. ఎర్ర పొట్టేళ్ళు చూద్దాము. ఏం రేట్ చెప్పినారు జత? పెద్ద బా ఏం రేట్ చెప్తారు పెద్ద జత?
ఇరవై మూడు వేలు చెప్పిన.
ఇరవై మూడు వేలు ఎర్ర జత.
రికార్డ్ చేసుకోండి, అన్ని బాగా ఎత్తేయండి పక్కకు పని. పన్నెండు వేల ఐదు వందలు చెప్పిన.
ఏం పొట్టేళ్ళ?
పొటేళ్ళ పొలాలు.
పదాలు పొట్టేళ్ళు రెండు కలిపి చెప్పినారు జత
ఏనా పన్నెండు వేలు చెప్పేసిన.
పన్నెండు వేలు. పన్నెండు వేలు జత, చిన్న సైజు పొట్టేలు. అన్నా ఏం రేట్ చెప్తారు జత? జత
ఇరవై నాలుగు వేలతో చెప్తాను.
ఇరవై నాలుగా? ఇరవై నాలుగు వేలు సింధనూరు పొట్టేళ్ళు ఇరవై నాలుగు వేలు. ఎట్లా చెప్తే బా జత?
నా ఇరవై ఏడు చెప్తాడా?
ఇరవై ఏడు చెప్పినావా?
ఇరవై ఐదున్నరకు అడిగినా.
ఆహా, ఇరవై ఏడు చెప్పినావు, ఇరవై ఐదున్నరకు అడిగినారు. ఇలా ఇంకెంతకి ఇస్తావు? ఆరుకు వచ్చేస్తావు. పొట్లే
ఇరవై రెండు చెప్తాను.
ఇరవై రెండు చెప్పినావు. పెద్ద సైజు పట్లు ఇరవై రెండు. ఎట్లా చెప్పినారు నా జత? జత ఏం రేటు చెప్తిరా?
ఇరవై ఆరున్నర చెప్పినామన్నా.
ఇరవై ఆరున్నర జత, ఇరవై ఆరున్నర పెద్ద సైజు పొటేళ్ళు. ఎంత చెప్పినారు నా జత? జత ఏం రేటు చెప్తిరా?
ఇవేందో ఏదే వాళ్ళ చెప్పు, మనం యూట్యూబ్ మనం వద్దు.
ఎంత చెప్పినారు జత?
ఆయన చెప్పు, దాడ ఆయన ఓనరా.
రేట్ చెప్పు, అమ్మే రేట్ చెప్పు, దాంట్లో ఏముంది?
ఇరవై ఒక వెయ్యి చెప్పు.
ఎంత? ఇరవై
హలో ఎవరా?
ఎంత? ఇరవై ఒకటా? అట్లా చెప్ప అంతే, నువ్వు అమ్మే రేట్ చెప్పాలి అంతే, వేరేది. అన్ని పొట్టేళ్ళే. ఏం రేటు చెప్తున్నారు జత? జత ఏం రేటు చెప్తున్నారు?
పదహారు వేల నన్నూరు.
పదహారు వేల నాలుగు వందలు జత పొట్టేళ్ళు. ఎట్లా చెప్పినావన్నా జత?
ఇవి ఇరవై ఐదు వేలు చెప్పినాపా.
ఇరవై ఐదు వేలు. నెల్లూరు జోడిపి కదా?
నెల్లూరు.
నెల్లూరు జుడిపి ఎంత? పదిహేడు వేల ఇరవై ఇరవై ఐదు వేలు జత.
ఇరవై ఐదు వేలు.
ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తున్నా? ఎంత చెప్పినావా జత?
పదిహేడు వేలు చెప్పినాం.
పదిహేడు వేలా? నెల్లూరు జోడిపి కదా?
నెల్లూరు.
జుడిపినే పదిహేడు వేలు. ఎంత అడుగుతున్నారు? అడిగిరే?
పదహైదు కోట్లు అడుగుతాను.
నీ లాస్ట్ రేటు?
నేను పదిహేడున్నర చెప్పిన.
నువ్వు ఇచ్చేది? ఇచ్చే రేటు?
నేను ఇచ్చే రేటా? ఇచ్చే రేటు ఇంకా అంటే ఇంకా ఇచ్చేద్దాం.
ఇంకా ఐదు నూరులు అట్లా ఇట్లా ఇచ్చేస్తావు. ఓకే. ఎంత చెప్తున్నా రేటు జత?
పదహారు నాలుగు చెప్పిన.
పదహారున్నర జత, పదహారున్నర. ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినారు జత? పదహారున్నర.
ఊరికేనా నాన్న సార్ అమ్మిచ్చేదిన పల్లె
నిజమేలే.
తీసినాలే పదహారున్నర.
ఫోటో తీసి
ఎంత ఎంత కడిగిరే? ఎంత అయిపోయి చెప్పు వాళ్ళు, ఆయన చెప్పు మొన్న. ఎంత ఎంత కడిగిరే?
పదహారున్నర చెప్పినా వాళ్ళు పదిహేడున్నర అడిగిరా.
ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పినారు జత? ఇరవై ఆరున్నర జత. పెద్ద సైజు పొట్టేళ్ళు. ఎంత చెప్పినారన్నా జత? ఎంత చెప్తున్నా?
ఏపీ ఏపీ
ఎంత ఎంత? ఇరవై రెండు వేలు అమ్మిండేది.
వాళ్ళే అమ్మినది ఎట్లా
ఎంత ఎంత అమ్మినారు? ఒకటి పన్నెండుకి అమ్మినారా?
సీసీ కెమెరా పెట్టాడా?
చెప్తున్నా జత జత ఏం రేటు చెప్పినారు? అమ్మేస్తారా? ఎందుకు?
పదివేలు మీరు.
పదహైదు వేలు ఎన్నూరుకి అమ్మేస్తారా? ఎంత చెప్పినారు జత? టీకేఎస్ కాదు, Mana Kadiri News.
Kadiri News.
ఎంత చెప్పినారు జత?
ఇరవై మూడు వేలు చెప్పు.
ఇరవై మూడు వేలు తక్కువేనా? నెల్లూరు జుడిపే. ఇరవై మూడుకు ఎంత కడిగిరు?
ఇరవై ఒకటిన్నర కడిగి.
లాస్ట్
లాస్ట్ ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర, ఐదు వందలు అట్లా ఇట్లయితే ఇచ్చేస్తావు. హోటల్ ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్ತೀరి? ఎట్లా చెప్ತೀరు నా జత? ఎంత చెప్తివే?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు జత. ఇరవై రెండు వేలు నా జత.
ఇరవై రెండు.
ఇరవై రెండు వేలు జత. ఎట్లా చెప్తున్నా జత?
ఆయన పదహైదున్నర చెప్తానప్పా.
పదహైదున్నర చెప్తానా? మీరు?
మేము అడిగి పద్నాలుగు వేలు లోపల చెప్తాను.
పద్నాలుగు వేలకు అడిగిరే. ఎట్లా చెప్తారు నా జత? నా జత ఎట్లా చెప్తారా జత?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. నెల్లూరు జోడిపి హోటల్.